Repe సోమవారం, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమినే gurupournami అంటారు. ఈ పౌర్ణమి రోజున మరి మనం ఏమి చేస్తే సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ gurupournami అనేది చాలా పవిత్రమైనది. సహజంగా భారతీయులంతా కూడా గురు పౌర్ణమిని గురువులతో కలిసి ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. గురువుల కోసం జీవితాన్ని అంకితం ఇచ్చి మంచి శిష్యులుగా పేరు తెచ్చుకున్న వారు కూడా భారతీయుల్లో ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి ఈ gurupournami అనేది ఎంతో ప్రత్యేకమైనది. ఈ gurupournami అనేది చాలామందికి, ప్రతి ఒక్కరికి కూడా ఎంతో విశిష్టమైనది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరికీ మొదటి గురువు అమ్మ, అమ్మ తర్వాతే మన గురువు. గురువు అనేవారు మనకి జ్ఞానాన్ని బోధించి మనల్ని చెడు మార్గం నుండి తప్పించి మంచి మార్గం వైపుకి నడిపించేవారే గురువు. ఆ గురువు అనేవారే లేకపోతే మనం ఈరోజు ఏ స్థాయిలో ఉండలేము. అంటే ఒక మంచి ఉద్యోగం మనం చేస్తున్నాము అంటే తప్పకుండా దానికి కారణం గురువు. గురువు అనేవారు ఉండటం వల్ల మనం ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతాము. కానీ గురువు మాత్రం ఆ గురువు స్థానంలోనే ఉండగలుగుతారు. అంటే గురువు అనేవారు మనకు బోధించడం వల్ల మనం ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, కానీ గురువు మాత్రం ఎప్పుడూ తన గురువు యొక్క స్థానంలోనే ఉంటారు. వారికి తెలిసిన బోధనను మనకు అందిస్తూ, నీతి వైపు నడిపిస్తూ, మంచి మార్గాన్ని చూపిస్తూ, మనకు మంచి విద్యని అందిస్తూ ఉంటారు గురువులు. అలాంటి గురువులకు gurupournami రోజు మన ఇంటికి పిలిచి వారిని కడుపు నిండా ఏదైనా భోజనాన్ని పెట్టి తరువాత వారి యొక్క ఆశీస్సులను తీసుకొని ఏదైనా మనకు తోచినంతగా గురు దక్షిణ ఇవ్వటం వల్ల గురు బలం బాగా పెరిగి జ్ఞానం విజ్ఞానం అధికంగా పెరుగుతుంది. మీ యొక్క జ్ఞాన సంపద అనేది మీరు ఊహించలేని స్థాయిలో ఉంటుంది. గురుబలం లేని వారికి జీవితంలో అన్ని కష్టాలే ఎదురవుతూ ఉంటాయి. మరి ఈ gurupournami రోజున గురుబలం పొందాలి అంటే గురువులకి ఆ విధంగా మీరు అతిథి మర్యాద చేయవలసి ఉంటుంది. ఈ gurupournami సందర్భంగా దత్తాత్రేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి శనగలను నైవేద్యంగా పెట్టి శనగలను నానబెట్టి ఆ నానబెట్టిన శనగలను కుచ్చి మాలలాగా తయారు చేసి ఆ మాలను దత్తాత్రేయునికి సమర్పిస్తే గనక ఇక మీకున్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోయి గురుబలం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఆ శనగల మాలను మీ పిల్లలతో వేయిస్తే ఇంకా మంచిది. వారి జ్ఞానం బాగా పెరుగుతుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, చదువులో రాణిస్తారు. చదువు పరంగా ఎలాంటి సమస్యలు ఉండవు. వారికి ఉన్నటువంటి అజ్ఞానం అనే అంధకారం తొలగిపోతుంది, విజ్ఞానం అనే వెలుగులోకి వస్తారు.
అదేవిధంగా రేపు gurupournami సందర్భంగా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని, అదేవిధంగా కొంచెం కళ్ళ ఉప్పుని, అంటే గల్లుప్పు అంటాం కదా, ఆ ఉప్పుని, అదేవిధంగా ఒక తులసాకుని వేసుకొని స్నానం చేస్తే గనక సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ gurupournami సందర్భంగా పరమశివుణ్ణి ఎక్కువగా ధ్యానించాలి, పూజించాలి. పరమశివుని యొక్క పూజలు రేపు gurupournami రోజు చేయాలి. పరమశివుణ్ణి తలుచుకుంటూ ఈ gurupournami రోజు ఉపవాసాన్ని పఠించాలి. ఉదయం సూర్యుడు ఉదయించిన నుండి సాయంత్రం చంద్రుణ్ణి చూసే వరకు ఉపవాసం పాటించాలి. ఇలా ఉపవాసాన్ని చేసి చేయడం వల్ల మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే సాయిబాబాని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. గురుబలం బాగా పెరిగి మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. గురుబలం మన జాతకంలో ఎక్కువగా ఉంటే గనక మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. కాబట్టి రేపు gurupournami రోజున తప్పకుండా ఈ విధంగా చేసి చూడండి. అదేవిధంగా రేపు gurupournami సందర్భంగా మీ ఇంట్లోకి ఈ ఒక్కటి తెచ్చుకుంటే చాలు, మీకు ఇక ఇంట్లో కనక వర్షం కురిసినట్టే, మీ ఇంట్లో సిరి సంపదలు ఉన్నట్టే, మీకు ఎప్పటికీ ధనానికి లోటు అనేదే రాదు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ జీవితంలో నమ్మలేని ఒక అద్భుతమైనటువంటి ఆనందకర రోజులు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. ఎన్ని కష్టాలు ఉన్నా ఈ గురు పౌర్ణమితో ఖచ్చితంగా అవన్నీ తొలగిపోవాల్సిందే. అవి ఏంటి అంటే, శివుడు ధ్యానం చేస్తున్నటువంటి ఒక ఫోటోని తీసుకొని రావాలి. gurupournami రోజు ఈ ఫోటోని ఇంట్లోకి తెచ్చి పెట్టుకుంటే మీ అదృష్టం మారిపోతుంది, మీ దశ తిరుగుతుంది, మీ జాతకంలో రాజయోగం పడుతుంది. ఒకవేళ ఇంతకు ముందు నుండే మీ ఇంట్లో శివుడు ధ్యానం చేస్తున్నటువంటి ఫోటో ఉంటే గనక ఆ ఫోటోకి ఈ gurupournami సందర్భంగా ఆ ఫోటోకి పూజలు చేయండి. ధ్యానం చేస్తున్నటువంటి ఫోటోకి తెల్లని మల్లెపూల మాలను వేయండి. దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించండి. ఆవు పాలు బెల్లం కలిపినటువంటి పరమాన్నాన్ని తయారు చేసి పరమశివునికి నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఒక ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. పరమశివుని అనుగ్రహంతో ధనానికి లోటు అనేది ఉండదు. ఇక డబ్బు బంగారం అనేది కొంటూనే ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ రోజు నుండి అవన్నీ తీరిపోవలసిందే. మీ జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులు రావాల్సిందే. గురు సోమవారం gurupournami ఆషాఢ మాసం కాబట్టి ఈ యొక్క పూజను చేసి చూడండి. మీరు నమ్మలేని ఫలితాన్ని పొందగలుగుతారు. gurupournami సందర్భంగా గురు బలాన్ని ఇంకా ఎక్కువగా పెంచుకోవాలి అంటే గనక ఒక చిటికెడు పసుపుని గ్లాసు మంచినీటిలో కలపండి.
ఆ నీటిని కలిపిన తరువాత అందులో ఒక తులసి ఆకుని వెయ్యండి. ఈ నీటిని రాగి చెంబులో కలపండి. అలా కలపడం వల్ల మీ సమస్యలు తీరిపోతాయి. అలా రాగి చెంబులో పసుపు, తులసి ఆకు వేసి కలిపి మీరు మీ పూజ గదిలో వాటిని పెట్టండి. అంటే ఏదైనా ఒక దైవం ముందు, అంటే సాయిబాబా ఉన్నా పర్వాలేదు, పరమశివుని ఫోటో ముందైనా పర్వాలేదు, లక్ష్మీదేవి ఫోటో ముందైనా పర్వాలేదు, లేదా విష్ణుమూర్తి ఫోటో ముందైతే ఇంకా మంచిది. తర్వాత అలా కలిపిన నీటిని భగవంతుని ఫోటో ముందు పెట్టి మీ యొక్క సమస్యలను ఒకసారి చెప్పుకోండి. మీరు ఏవైతే కష్టాలు అనుభవిస్తున్నారో, ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో, ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారో, ఎవరితో చెప్పుకోలేని సమస్యల్లో మీరు కూడుకుపోయినా సరే ఖచ్చితంగా ఈ gurupournami రోజు మీరు ఆ భగవంతునితో మీ సమస్యలు ఈ విధంగా చెప్పుకోండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, నకారాత్మక శక్తి, దుష్టశక్తి ప్రభావంతో బాధపడుతున్నా సరే పసుపు నీటిని కలిపి ఆ విధంగా దైవం ముందు పెట్టి మీ సమస్యలను చెప్పుకొని ఆ తరువాత ఆ నీటిని మహాతీర్థంలా మీరు భావించి తీసుకోవాలి. మీరే కాదు, మీ కుటుంబ సభ్యులంతా కూడా కలిసి ఆ నీటిని తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల గురుబలం అధికంగా పెరుగుతుంది. గురు గ్రహం యొక్క బలం అనేది మీ జాతకంలో రావడం మొదలవుతుంది. అలా గురుబలం పెరిగిన మరుక్షణం నుండి మీ జీవితంలో ప్రతి ఒక్కటి అద్భుతంగా మారుతుంది. మీరు మట్టి పట్టిన అద్భుతమైన బంగారంగా మారుతుంది. నమ్మలేని అదృష్టం మీ సొంతం అవుతుంది. మీ జీవితంలో ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. మీరు సాధించాలి అనుకుని సాధించలేని పని కూడా ఖచ్చితంగా ముందుకు వస్తుంది. మీ ఇంట్లోని ఒంట్లోని ఎంత దరిద్రమున్నా, దిష్టి దోషమున్నా, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి యొక్క ప్రభావం మిమ్మల్ని బాధ పెడుతున్నా అవన్నీ కూడా తొలగిపోయి జీవితం అనేది అద్భుతంగా ఆనందంగా మారుతుంది. ఇక gurupournami సందర్భంగా మీరు ఖచ్చితంగా ఈ ధ్యానం చేస్తున్నటువంటి పరమశివుని ఫోటోని ఇంట్లోకి తెచ్చిపెట్టుకోండి. ఒకవేళ ఆ ఫోటో మీ ఇంట్లో ముందే ఉంటే గనక ఆ ఫోటోకి తెల్లని మల్లెపూల మాలను వేసి దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించి మీ కష్టాలను వేడి మీ కష్టాలను స్వామితో చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ పరమశివుడే మీ intlo కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఇక ఆ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.